అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ కోయదొర శ్రీనివాసరాజు గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
ఓం నమ శివాయ. జాయ్ పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తతి స్థితి ఫలయా బ్రహ్మ హరిహరాయ గుణాత్మే సర్వగౌతికామి దర్శ్యా దర్శ్యా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ఓం నమ శివాయ. చెప్పు స్వామి.
గురుగారు, ఇవాళ మనం శత్రునాశనం గురించి మాట్లాడుకుందాం. చాలామందికి ఎదుటి వాళ్ళ నుంచి వాళ్ళకి ఏదో మోసం జరుగు, లేకపోతే ఏదో ద్రోహం జరుగు, అన్యాయం జరుగుతూ ఉంటుంది. ఎలాగైనా రివెంజ్ తీర్చుకోవాలని చెప్పి చూస్తూ ఉంటారు. వాడిని ఏదో ఒకటి చేయాలని అని చెప్పి చూస్తూ ఉంటారు. అలాంటి సమయాల్లో కొందరు గురువుగారులు ఆశ్రయించి, నాకు శత్రువు ఉన్నాడు స్వామి, ఎలాగైనా వాడు నాశనం అవ్వాలని చెప్తే ఆ గురువుగారు ఆ పర్సన్కి సంబంధించిన ఫోటోలు కానీ, లేదంటే వస్తువులు కానీ, లేదంటే వెంట్రుకలైనా తీసుకురా, ఖచ్చితంగా శత్రునాశనం అనేది నేను చేయిస్తాను అంటూ ఉంటారు. మరి నిజంగా అలాంటి వస్తువులతోనూ చిత్రపటాలతోనూ శత్రునాశనం అనేది మనం చేయొచ్చా? మరి ఇది ఎవరు చేయాలి, ఎలా చేయాలి, మరి మీ మాటల్లో వివరించండి.
అయితే శత్రునాశనం గురించి మీరు అడుగుతున్నారు. శత్రునాశనం అంటే మనకి నమ్మక ద్రోహం చేయటం, మనల్ని ఇబ్బంది పెట్టడం, మానసికంగా ఇబ్బందులు చేయటం, అలాగా చాలామంది చాలా చాలా విధానాలుగా చాలా విధానాలుగా చేస్తుంటారు. ఎందువల్ల అంటే ఇప్పుడు మనకి చిన్న చిన్న సమస్యలు వస్తే మనం దాన్ని పెద్దగా పట్టించుకోం. ఎందుకంటే మనిషిని ఎక్కడైనా దెబ్బ కొట్టచ్చు కానీ పొట్ట మీద కొట్టకూడదు. అది లైఫ్ లాంగ్ వరకు ఉంటుంది. మనిషికి ఒక ప్రేమ, గౌరవం, అభిమానం అనేది అది ఆ ప్రేమ అభిమానం ఉన్నదాన్ని, దాన్ని లేనిపోయిన దాన్ని మనం చెడుగా భావించి చెడుగా ఊహించేసి దాని గురించి వాడిని ఇబ్బంది పెట్టి ప్రజలల్లో లేనిపోయిన రీమార్క్ పెట్టి ప్రజలల్లో కొంత ఇబ్బంది పెట్టి కొంతమంది చేస్తుంటారు. కాబట్టి ఈ శత్రునాశనం గురించి చాలామంది నన్ను అడుగుతూనే ఉంటారు, ఫోన్లు చేస్తుంటారు. ఎందువల్ల అంటే ఈ శత్రునాశనం మనం ఫలానా వాడు మనకి ఫలానా శత్రువు మనం చేశాడంటే మనకు శత్రువు వాడు. మరి ఆ శత్రువు నాశనానికి మనం ఏం చేస్తే దానికి పరిష్కారం అనేది పరిహారం అనేది జరుగుతుంది అనేది మీరు అడుగుతున్నారు.
అలాగే ఈ ప్రక్రియ అనేది ఎలా ఉంటుంది, ఎలా చేస్తారో అది కూడా చెప్పండి మాకు.
అయితే ఈ శత్రునాశనాన్ని గురించి మనకి ఎవరున్నారో శత్రువు, ఆ శత్రువు ఫోటో కానీ, ఆ శత్రువు ఎంటికలు కానీ, ఆ శత్రువు డ్రెస్సు కానీ, వస్త్రము కానీ, లేదు సొక్కాయి కానీ, పాయింట్ కానీ, వాళ్ళ వేసుకునే వస్తువు కానీ, ఏ వస్తువైనా ఒక వస్తువు తీసుకొని దానికి సంబంధించిన శక్తి పూజారులు ఉంటారు. శక్తి పూజారులు అంటే ఎందుకంటే దానికి సంబంధించిన పూజారులు వాళ్ళు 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 ఎక్కడ పడితే ఎక్కడ వాళ్ళు బయట ఊర్లో రాడు, బయట తిరగరు, జనాలలో తిరగరు.
జనాల్లో తిరగరాళ్ళు.
వాళ్ళు ఉండేదంతా అడవిలోనే ఉంటారు. వాళ్ళంతా అడవిలోనే కూర్చొని తపస్సు చేసుకుంటూ వాళ్ళ జ్ఞానముతోని పూజలు చేసుకుంటూ వాళ్ళకి అమావాస పౌర్ణమి టైంలలో వాళ్ళ అమ్మవారు పూజ చేసే టైంలో ఆ టైంలలో వాళ్ళని మనం సంప్రదించాలి. ఆ టైంలో మనం సంప్రదించినట్టుగైతే మనకి జయప్రదం. అయితే మా గురువు గారు అలా చేస్తుంటారు. మా గురువు గారు మాకు నేర్పిస్తారు అన్నమాట. ఇలాంటి సమస్యలకి మా గురువుగారు ఈ సమస్యల గురించి మా గురువుగారు మాకు అన్నీ నేర్పించారు. అవన్నీ మేము నేర్చుకొని గత పన్నెండు సంవత్సరాలు మేము తపస్సు చేసి ఆ ఈ దీనికి ఏమి చేయాలి, దీనికి ఎలా చేస్తే దీనికి వర్కౌట్ అవుతుంది అనేది మేము పన్నెండు సంవత్సరాలు ఒంటికాలుతో ఒంటికాలుతో తపస్సు చేస్తాం. అంటే ఈ కాలు ఈ మెడ మీద వేసుకుంటాం, వేసుకొని తపస్సు చేస్తుంటాం. అలాగ పన్నెండు సంవత్సరాలు మేమంతా జ్ఞానం చేసి తపస్సు చేసేసి ఈ శత్రునాశనం గురించి దానికి ఒక మంత్ర కట్ మంత్రదండనం అనేది ఒకటి ఉంటుంది. ఆ మంత్రదండనం గురించి దాన్ని చదివి వాళ్ళ ఫోటో కానీ వాళ్ళ వస్తువు కానీ ఏదైనా కానీ అది మనకు తీసుకొని వచ్చి మనకి ఇస్తే దాన్ని బట్టి ఆ శత్రునాశనాన్ని గురించి మనం ఆ చెడు ప్రయోగాన్ని అనేది మనం పంపించగలుగుతాం. అప్పుడు ఎవరు మనకి ఇబ్బంది పెట్టారో ఆ ఇబ్బంది పెట్టిన వాళ్ళకి మళ్ళా వాళ్ళకి మనం మనం ఎలా ఇబ్బంది పెట్టారో వాళ్ళకు కూడా అలాగే ఇబ్బందులు తగులుతాయి. ఇబ్బందులు అయిపోయి ఆర్థిక బాధల వల్ల కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వాళ్ళకి ఏదో ఆరోగ్యం బాగోకుండా ఉండటం, ఏదో ఒక ప్రాబ్లం తగలటం, ఏదో ఒక యాక్సిడెంట్ లాంటి ఏదో లేనిపోయిన సికాకులు రావటం, మనల్ని ఎలా ఇబ్బంది పెట్టాడో వాళ్ళని కూడా చాలా విధానాలుగా చాలా చాలా విధానాలుగా ఇబ్బందులు తగిలే యోగం అది మనం చేయగలుగుతాం. చేసి దాని మంత్రదండన పంపిస్తే ఆ కట్టు కానీ కట్టితే వాళ్ళ ముఖంలో ఉండాల్సిన కదలిక, కళ, పవర్ అనేది తగ్గిపోతుంది. ముఖంలో ఉన్న తేజస్సు పోతుంది, దాంట్లో బ్లాక్ కలర్ వచ్చేస్తుంది. వాళ్ళకి మైండ్ కరెక్ట్గా ఉండదు. కూర్చుంటే కుందేలు బుద్ధి, లేస్తే లేడు బుద్ధి, పండుకుంటే పాము బుద్ధి, మూడు బుద్ధులు ఆరు గుణాలు మాదిరిగా ఉంటాయి. వాళ్ళు ఏ పని చేస్తారో వాళ్ళకే అండర్స్టాండింగ్ కాదు. దానివల్ల వాళ్ళు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకున్నంత వరకు అది వాళ్ళని ఎంటాడుతూనే ఉంటుంది. ఆ విధంగా మనం చేస్తేనే వాళ్ళ జీవితాంతము అందున వాళ్ళని ఎంటాడి వాళ్ళ జీవితంలో చాలా వరకు ఇబ్బందులు అయిపోయి మనశ్శాంతి ఉండక అధోగతి పాలయ్యే మార్గాలు కూడా ఉంటాయి. ఆ విధంగా మనం చేస్తుంటాము. దానికి ఏమేమి కావాలంటే వాళ్ళ పేరు, వయసు, గోత్రనామం, వాళ్ళ ఫోటో మనకు పంపిస్తే వాళ్ళ పేరు బలాన్ని బట్టి ఎలా ఉంది ఏమిటా అనేది దానికి చక్రమల గణితం వేసేసి దానికి అమ్మవారు కొండలి వేసేసి చూసి దాన్ని మనం చెప్పగలుగుతాము. దాని గురించి మనం చేయగలుగుతాం.
గురుగారు, అలాగే మాకు ద్రోహం జరిగిందని చెప్పి మీ దగ్గరికి వస్తూ ఉంటారు, మరి శత్రునాశనం చేస్తారు. ఒకవేళ ఆ చెప్పేవాళ్ళు అబద్ధం చెప్తే నిజంగా అవతల వ్యక్తి మరి అభం శుభం తెలియని వాడైతే మరి వాడికి తగులుద్ది కాబట్టి అలా ఎవరైతే దాని బారిన పడ్డారో వాళ్ళు కూడా మీ దగ్గరికి వస్తూ ఉంటారు.
కరెక్ట్.
మరి గురుగారు మేమేం తప్పు చేయకుండా వాళ్ళు మాకు ఏదో చేశారండి, మరి మాకు ఏంటి రెమెడీ, తిప్పికొట్టాలని మార్గాలు అంటే మరి అప్పుడు ఏం చెప్తారు, పరిష్కారాలు ఏంటంటారు? అప్పుడు
అయితే నాయన అలాగ మా దగ్గర చాలామంది వస్తుంటారు. వచ్చేసి స్వామి ఫలానా విషయంలో ఫలానా విషయంలో మాకు ద్రోహం జరిగిందండి అని మాకు వాళ్ళ పేర్లు ఫోటోలు అవన్నీ ఇస్తుంటారు. అప్పుడు ఇచ్చినప్పుడు మేమంతా చూస్తుంటాం, ఇది నిజంగా చెబుతున్నాడా అబద్ధం చెబుతున్నాడా అనేది మాకు అమ్మవారు పూజలో పెట్టినప్పుడు తెలిసిపోతుంది. అమ్మవారు పూజా బలంలో పెట్టినప్పుడు వీడు కావాలని చెబుతున్నాడా లేకపోతే వీడికి నిజంగా జరిగిందా, నిజంగా జరిగిందైతేనో అది సక్సెస్ అవుతుంది.
చెప్తున్నాడా లేదా అనేది కనిపెట్టేస్తారు. ఓకే, నిజంగా జరిగితేనే మీరు ఆ శత్రునాశనం చేస్తారు.
నిజంగా జరిగితేనే అది ఆ మా మంత్రం పూజ కట్టు అనేది అది సక్సెస్ అవుతుంది. ఇది నిజంగా జరగకోకుండా కావాలని వాడు ఎదుగుతున్నాడు, వాడి మీద ఏ లేని పైన చికాకు పెట్టాలని వీళ్ళకి చెడు ఆలోచన ఉండి వీడు మనకు చెప్పాడు అనుకోండి, వీడికి డబ్బులు నష్టమైతే పని కాదు.
అలాంటి మీరు కూడా ఎంకరేజ్ చేయరు.
అక్కడ అమ్మవారు పూజలు అనేది మనకు తెలిసిపోద్ది. దానివల్ల మేము దాన్ని కూడా ఎక్కువగా మేము ఎక్కువ పట్టించుకోము, దాన్ని చూసి చూడనట్టుగా వదిలేస్తుంటాం. ఆ విధంగా జరుగుతుంది.
మరి అభం శుభం తెలియని వాళ్ళు దా ఈ బారిని గురవుతూ ఉంటారు కదా, మరి ఆ కట్టు కానీ మరి దాని నుంచి విముక్తి పొందాలంటే మరి ఏంటి పరిస్థితి అంటారు?
దాని గురించి విముక్తి పొందాలి అంటే ఏది ఇప్పుడు ఆ ప్రాబ్లంలో నుంచి ఆ శత్రునాశనంలో నుంచి విముక్తి పొందాలి అంటే దానికి ఒక కట్టడి అనేది ఒకటి ఉంటుంది.
శత్రునాశనం నుంచి
ఆ కట్టడి ప్రకారంగా దాన్ని చేసి ఆ విరుగుడే దాన్ని దాని విరుగుడికి ఆదివారం అమావాస్య, ఆ ఆదివారం అమావాస్య రోజున ఆ మంత్ర పూజ కార్యక్రమానికి అనేది దానికి పవర్ ఎక్కువ ఉంటుంది.
విరుగుడు అనుకోవచ్చా?
అంటే దానికి ఎప్పుడు పడితే అప్పుడు పూజ చేస్తే దాన్ని ఫలించదు, దాని పవర్ అనేది ఉండదు. ఆదివారం అమావాస్య సూర్యగ్రహణం చంద్రగ్రహణం వచ్చినప్పుడు అప్పుడు ఆ విడుగుదల అనేది దానికి పూజా కార్యక్రమం అనేది మనం చేస్తే దాంట్లో నుంచి ఆ ప్రాబ్లం నుంచి బయటపడతాడు, దాంట్లోంచి బయటపడతాడు. వాడికి మనశ్శాంతి ఉంటుంది, చేసే కార్యక్రమాలు అభివృద్ధి అవుతాయి. వాడు ఎన్నో రోజుల నుంచి సతమతం అయిపోయి మనశ్శాంతి లేకోకుండా మానసికంగా బాధపడుతూ ఏరే వాళ్ళు చేసిన కొన్ని చెడు ప్రయోగాలను వాడి మీద ఉండి సతమతం అయిపోయి ఏ పని చేయక ఏం ఆలోచించక మానసికంగా కూలి కుమిలి కుమ్మిలి కుమిలి కుంగి ఆలోచన పడిపోయి టెన్షన్ పడిపోయి మానసికంగా ఇబ్బంది పడిపోతుంటారు. ఒకరితో చెప్పే చెప్పినా కూడా అవి తీరే సమస్యలు కావు. ఒక డాక్టర్ దగ్గర పోయినా, ఒక లాయర్ దగ్గర పోయినా, ఒక పోలీస్ దగ్గర పోయినా కూడా ఈ విధంగా ఉందంటే ఏముందా నీకు, బాగానే ఉండవు కదా నువ్వు మనిషివి అనేట్టుగా వాళ్ళు చెబుతుంటారు. కాబట్టి ఒంట్లో ఉన్న ప్రాబ్లం అనేది వాడు వాడికే తెలుసు, కానీ మనం బయట చెప్పే కొంతమంది చెప్తానికే కానీ దాంట్లో ఉండాల్సింది అనేది మనకు వచ్చిన దాకా తెలీదు. ఆ ప్రాబ్లం అనేది మనకు వచ్చిన దాకే మనకు అర్థమవుతుంది. మనకు రాకముందు మనం ఏం జనరల్గా ఏమంటామంటే అవి ఏం కాదులేండి, అవి జనరల్గా వస్తుంటాయి పోతుంటాయి అనేట్టుగా మనం జనరల్గా చెబుతుంటాం. కాబట్టి అలాంటి ప్రాబ్లాలు అనేది తొంభై తొమ్మిది శాతం వరకు ఉంది.
వాస్తవం హండ్రెడ్ శాతం ఒకేది. కాబట్టి దాన్ని తెలుసుకొని దానికి సంబంధించిన గురువులను పట్టుకుంటేనే ఆ పని అవుతుంది. కాబట్టి మీకు ఏ సమస్య ఉన్నా ఏదున్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ ఒంట్లో ఏముంది, మీ ఇంట్లో ఏముంది, మీ స్థానంలో ఏముంది, మీకు ఏమి వస్తుంది, ఏమి రాబోతుంది అనేది మేము దాని గురించి మొత్తం చూసి జాతక చక్ర గణితం వేసేసి మేము చూసి చెప్పగలుగుతాం.
శత్రునాశనంతో ఎంతో మంది బాధపడుతూ ఉంటారు. అటువంటి వారందరూ కూడా ఒక చక్కటి పరిష్కార మార్గం అయితే సూచించారు గురుగారు. ధన్యవాదాలు.